ఈరోజు ఇడ్లీకి చట్నీకి కొబ్బరి ముక్కలను వేయించిన మినువులుతో చట్నీ చేస్తున్నా. వేయించి డబ్బాలో ఉంచుకున్న మినువుల్లోంచి ఒక రెండు మూడు స్పూన్లు మినువులు తీసుకున్నా, కొంచెం కొబ్బరి ముక్కలు, ఉప్పు, జీలకర్ర, కరివేపాకు, రెండు పచ్చిమిర్చి, కొంచెం దబ్బకాయ రసం. మరీ ఎక్కువ వేస్తే పుల్లగా ఉంటుంది, కాస్త పిండుతున్నాను. ఇప్పుడు ఇది ముందు బరగ్గా మిక్సీ చేసి తర్వాత నీళ్ళతో సరిపడా నీళ్ళతో మిక్సీ చేస్తా. ఈరోజు ఇడ్లీకి చట్నీ ఇది. నిన్న దబ్బకాయ రసంలో ఉప్పేసి మిరపకాయల్ని ఎండబెట్టా కదా, ఇప్పుడు ఇలా ఉన్నాయి. మొన్న అయితే కొంచెమే చేసా కాబట్టి నేను పలసగా ఎండబెట్టడం వల్ల రెండు రోజులకే ఎండిపోయినాయి. ఇవి అయితే రెండు రోజులకి ఎండవనుకుంటున్నా నేను. ఇవి రెండో రోజు ఇలాగే ఎండబెడతాను. బూడిద గుమ్మడికాయ వడియాలు చేస్తున్నా ఈరోజు. సాలిడ్ అంటే ఒక పావు కేజీ పప్పు నానబెట్టాను. ఐదింటికి నానబెట్టా, తెల్లారగట్ట ఐదింటికి. ఈ కడిగేసి పెట్టాను. ఇప్పుడు ఏడవుతుంది, ఏడున్నర అయింది సుమారుగా. కడిగేసి పెట్టా. పొట్టు కొంచెం ఉంచాను, పర్వాలేదని, బా మంచిదని ఆరోగ్యానికి. ఈ పావు కేజీ పప్పుకిను ఒక కేజీ బూడిద గుమ్మడికాయ తీసుకున్నా. దీన్ని పైన తోలును గింజలు తీసేసి తురిమేస్తాను. కొంచెం అల్లం, పచ్చిమిరపకాయలు, ఉప్పు ఇవేమో మిక్సీ వేసుకుని పక్కన పెట్టి ఉంచుకుని, ఇదేమో గ్రైండర్లో వేసి పప్పు గారెల పిండిలాగా చేసుకుని, గారెల పిండిలాగా గ్రైండ్ చేసుకుని అందులో ఇది మిక్సీ వేసుకుని కలిపేస్తాను. ఉప్పు, పచ్చిమిరపకాయలు, అల్లం. ఈ తురిమేసి గుడ్డలో వేసేసి పిండేసి ఆ తురుమును కలుపుతా. పప్పుని గ్రైండర్కి వేసి వచ్చి నేను ఈ బూడిద గుమ్మడికాయని తురిమాను. ఇలా గింజలు అయితే తీయలేదు, నాకు చక్క కాయ తాజాగా ఉంది, గింజలను కూడా ఉంచుకుందాంలే అనిపించి గింజలు తీయలేదు. ఇలా తురిమేసి దీంట్లోనే వేసి కొంచెం రుద్దుతున్నా. ఇది ఇలా రసం వస్తుంది, దాన్ని ఇందులోకి వేసుకుంటున్నా. దీన్ని గ్రైండ్ చేసిన పిండిలో కలిపేస్తా. మామూలుగా అయితే రాత్రిపూటే తురిమేసి కానీ సన్నగా ముక్కలు కోసి కానీ గుడ్డలో పెట్టుకుని ఏదన్నా బరువు పెడతారు, పొద్దున్నేకి నీళ్ళు కారిపోతాయి. నేనైతే ఇలా చేస్తున్నా. బూడిద గుమ్మడికాయ తురుముని రసం దీంట్లో నొక్కి రసం తీసేసా తురిమాక. ఇదిగో ఇలా వచ్చింది.
దీంట్లో మిక్సీ వేసుకున్న ఇది అల్లం పచ్చిమిర్చిను ఉప్పు కల్లుప్పు వేసా కదా, దీన్ని ఇందులో కలిపేసి ఉంచుతా. ఎక్కడన్నా కొంచెం కళ్ళు ఉంటే ఉప్పు కళ్ళు కరిగిపోయి ఉంటుంది. పప్పు గ్రైండర్లో వేసా కదా, దాన్ని కలుపుతాను. అది తిప్పందే మళ్ళా చేత్తో కొంచెం కలపందే బాగా బరకొచ్చేస్తుంది. ఇది ఇలా కలిపి పెట్టి ఉంచుకుని పప్పు సంగతి చూస్తా. పప్పుని బాగా నీళ్లు వంచేసి వేసాను. వేస్తే చాలా గట్టిగా ఉంది, అందుకని మళ్ళీ కొంచెం నీళ్లు పోసా. కొద్దిగా చేయి తడి చేసుకుంటా అది తోస్తున్నాను గ్రైండర్లో. బూడిద గుమ్మడికాయ తురుములో ఎంత పిండినా ఎంతో కొంత రసం ఉంటుంది కదా, మళ్ళీ పలసనైపోతుందని నేను చాలా జాగ్రత్తగా వేసాను వాటర్ తక్కువతో. కొంచెం బరగ్గా ఉన్నా పర్వాలేదులే పిండి అని అనుకుంటున్నా. మినపిండి ఇలా తీసాను గ్రైండర్లోంచి. ఇప్పుడు ఇందులో ఈ బూడిదకాయ గుమ్మడికాయ తురుమును పచ్చిమిరపకాయ అల్లం ఉప్పు కలిపిన పేస్టు వేసేస్తున్నా. వేసేసి మొత్తం కలిపేసి వడియాలు పెడతా. కలిపినా చూపిస్తా. కలిపేసాక ఉప్పు చూస్తే చాలలేదు, కొంచెం ఉప్పు వేస్తున్నా. జీలకర్ర వేయమ్మ, కొంచెం ఎక్కువ పోసే బాకే, కొంచెమే ఆపు ఆపు ఇంకొంచెం వెయ్యి.
ఉమ్, కొంచెం ఓకేనా?
కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నా, ఇంకో కొంచెం వెయ్యి, అసలు ఏం పడలా. జాగ్రత్త, మళ్ళీ చెయ్యి పిండిది కదా.
ఉమ్,
చాలులే ఇక బాగానే వేసా. కొంచెం జీలకర్ర వేసి కలిపేసి వడియాలు పడతాం ఇప్పుడు నేను మా మనవరాలు కూడా.
అబ్బా.
మంచాన్ని వసార్లో పెట్టుకున్నాము పిండిది. స్టార్ట్ చేయమ్మా. ఇదిగో నేను ఎలా తీసుకున్నానో అలా తీసుకో పిండి, చెప్తా.
ఉమ్, ఉమ్,
తీసుకున్నావా? ఇదిగో ఇదిగో అలా అంతే అంతే పట్టేది, ఇలా పట్టాలి. నువ్వు పెట్టు చూస్తా.
ఉమ్,
కుదరట్లేదమ్మా, నేను పెట్టుకుంటాగా. ఇంకా కొంచెం ఎక్కువ తీసుకోవాలి, ఇది బూడిద గుమ్మడికాయ కదా, ఇంకో కొంచెం ఎక్కువ తీసుకోవాలి పిండి, కొంచెం ఎక్కువ తీసుకోవాలి.
ఆ, అంతేనా? ఆ, కరెక్టేనా అమ్మమ్మ?
సరే, పెట్టు.
ఉమ్?
ఇంకా ఇంకా అంతంత దూరానికి ఒకటి పెట్టావనుకో మనకి ఇంకో నాలుగైదు మంచాలు వేయాలి.
ఉమ్. అదొద్దు.
మరి ఎందుకు పక్క పక్కన పెట్టుకుంటారు? ఇదిగో నేను పెట్టా కదా చూడాలా, పక్కన పెట్టాలి. అంత గజానికి ఒకటి పెడితే ఎట్టా? అది కొట్ట. నాకు ఎంత పది నిమిషాలు పడతాయి నాకు. నువ్వు నేర్చుకుంటానన్నావని ఊరుకున్నా.
ఉమ్?
అట్ట రుద్దితేనేమో ఇలా పెట్టాను, ఇవే అయినాయి. మళ్ళా పట్టగలిగితే ఇంకో రోజు పడతా. గ్రైండర్కి ఏమో అంతకంటే పప్పు పట్టదు ఇంకా సాల్ట్ కంటే. ఇంకా ఈరోజు ఈరోజు నేను తాలింపులో అరటికాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ములక్కాడ ముక్కలు, కారానికి పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇవన్నీ వేసి కొంచెం పులుసులాగా పెడతాను కూరని. ఉప్పు పసుపు కూడా ఈ ముక్కల్లోనే వేసా. కొంచెం పులుసుకేమో చింతపండు నానబెట్టా. ఈరోజు కూడా కొంచెం పక్కన వాళ్ళకి వడియాలు పట్టాలి. కొంచెం మగ్గనిచ్చి తర్వాత చింతపండు పులుసు పిండి సరిపడా నీళ్లు పోస్తా. కూరకు అవసరమైనవి అన్నీ వేసేస్తా కదా, ముక్కలు ఉడికితే సరిపోతుంది. ఇంకా ఇది మీది కొంచెం పెద్దది గ్రైండర్, నాదేమో బాగా చిన్నది.
అసలు ఆ పెద్ద గ్రైండర్ ఉంది, పెద్ద గ్రైండర్ది పిడి తుప్పు పట్టింది.
ఇంకా పెద్దదా?
ఒక్క పత్రం ఉంది.
అబ్బా చాలా పెద్దది అయితే.
ఆ.
నీళ్ళు ఫస్ట్ వంచేసేసా వడియాలకి, పప్పు
దేవే చేసా.
కొంచెం నీళ్ళతోనే వేసావు అయితే. ఏ ఇది వడియాలు అనుకుంటాం కానీ పిండి గ్రైండ్ చేయటం కూడా రావాలి కదా లక్ష్మి. గట్టిగా ఉంటేనేమో నలగవు వడియాలు, నలగవు.
కటుగ్గా ఉంటాయి, నలగవు. కొంచెం మెత్తగా రుబ్బుకున్నామంటే బొరబొరలాడతాయి, నూనె లాగేస్తుంది.
అవును,
ఒకరు ఎక్కువ మనం తీయటం ఆలస్యమై కొంచెం ఎక్కువ ఎండితే రాలిపోతాయి.
అదొక్కటేనా? ఏంచేటప్పుడు కూడా ఎంత జాగ్రత్తగా ఉండాలి వడియాలు వేయించేటప్పుడు, ఊరికే నల్లగా మాడిపోతాయి కట్టేసి.
మామూలుగా నూనె నూనె కాగంగానే పొయ్యి కట్టేసి వేసి తీసేసుకుంటే కొంచెం లైట్గా ఉన్నప్పుడే తీస్తే ఏడు చల్లారేటప్పటికి కొంచెం రంగు వస్తాయి అప్పటికే.
కరెక్ట్, అవునవును అవును. పైన బాగానే సర్దుకున్నావుగా సామాను. వంటిల్లు ఇది సపరేట్ ఇల్లు కాకుండా ఇది వంటిల్లు.
ఈరోజు ఇంకెవరూ రాలేదు వడియాలు పెట్టడానికి, నేనే స్టార్ట్ చేసా ఫస్ట్.
రాలా. నాకు నా ప్లేస్
నీ ప్లేసా? సరే.
ఇచ్చి అలా.
ఇంత కష్టపడి వడియాలు పట్టి అమ్మలో అత్తలో ఇస్తారు కదా, అశ్రద్ధ చేయబాకండి. వడియాలు ఉంటే ఇంట్లో జాగ్రత్తగా వేయించుకుని అవజేయండి. ఒకవేళ మీకు వేయించుకోలేకపోతే మళ్ళీ చెప్పండి మాకు అన్ని వద్దని, వడియాలు తక్కువన్నా పెట్టిస్తారు.
చిన్న చిన్నవి పెట్టు, చిన్నవి పెట్టు.
నేనా?
నేను సరిపోతాయి కదా లక్ష్మి సైజు? ఏదమ్మా ఇవ్వు. పులుసుకి ఇలా అన్నీ కలిపి పెట్టి వెళ్ళా కదా, కాసి వడియాలు పట్టి చేయి కూడా కడుక్కోవాలి. అలాగే వచ్చాయి గ్యాస్ కట్టేసి వెళ్దాం, కూర ఎక్కడి వరకు వచ్చిందోనని కట్టేస్తున్నా. వచ్చినాక చూస్తా మళ్ళా. కూర కట్టేసి వాళ్ళ ఇంటికి వెళ్తున్నా మళ్ళా. మా ఇంటికి ఇంత దగ్గరలోనే ఉంటుంది ఇప్పుడు నేను వడియాలు పట్టేది. ఈ కనకాంబరం మొక్కలు ఉన్నాయి కదా, చాలాసార్లు చూపించాను, వాళ్ళయ్యాను. ఈ పూలు రేపు మంగళవారం మళ్ళా హనుమాన్ చాలీసా చదువుతారంట. ఓపిగ్గా మళ్ళీ ఈ పూలన్నీ కోసి మాల కట్టేయాలి దేవుడికి. చూడండి ఎన్ని పూలు ఉన్నాయో.
అయిపోయిందా?
ఆ కూర కట్టేసా? పిండి నలిగిందా?
ఏం వేసిందో అర్థం కావట్లేదు ఆగు.
ఏమి ఇవ్వలేదా కాస్తన్నా
పచ్చిమిరపకాయలు కూడా వేసిందో వేయలేదో అంటుంది.
అందులోనా? ఊరమిరపకాయలా ఎట్టా వేసావు?
ఉమ్. మజ్జిగలోనేనండి.
అదే కొంచెం చెప్పు ఊరికే ఎలా వేసావు. ఒక కిలో మిరపకాయలకిను లీటర్ పాలు తోడుపెట్టిన మజ్జిగేనా?
ఆ. రెండు లీటర్లు.
ఏంటి
రెండు కేజీలకి రెండు మీటర్లు రెండు రెండు లీటర్లు పాలు.
ఆడండి
రెండు కేజీలకి రెండు లీటర్లు?
ఆయన చూపట్లే అంటే చూడు.
ఇప్పుడు నేను కిలోకి లీటర్ చెప్పా, ఒకటే కదా మరి.
ఆ. ఆ, అవును, కరెక్ట్ కరెక్టే. పుల్లటి మజ్జిగలో ఉప్పేసి ఆ ఊర మిరగాయలు చీల్చి పిన్నిస్తో కానీ సూత్తో కానీ దాంట్లో వేసి మూడు రోజుల నుంచి తీసి ఆ మజ్జిగ ఎగిరే వరకు ఎండబెట్టాలి.
మొన్న మా అమ్మలో పంపించింది
అయిపోయినాయా ఉన్నాయా ఇంకా?
ఇంకా ఉన్నాయండి, ఇంకో డబ్బా ఉంది, ఇంకో డబ్బా ఉంది.
నిరుటియ్యి. ఓహో, మళ్ళీ చేస్తావా మరి టీ అమ్మ
అవి తక్కువే.
ఇక చేయనండి,
కొంచెం? ఈ సంవత్సరం చేయవా?
ఇక చేయను.
మళ్ళీ వచ్చే సంవత్సరం.
ఆ!
అందరూ తింటారు ఇంట్లో
మొన్న మా అబ్బాయి
ఆ!
మిరపకాయలు?
అందరూ తింటారు. వట్టియి కూడా తింటాం.
ఏంటి ఒత్తు మిరపకాయలు తింటారా?
ఆ! వట్టియి కూడా ఏయించుకుని తింటాం కూరల్లో. హ్మ్.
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 తింటే పర్వాలేదు. తింటే ఎన్నైనా చేసుకోవచ్చు.
పెరుగన్నంలో కలిపి తింటాం చూడండి.
హ్మ్.
అప్పుడు అవి వేయించుకుని తింటాం.
హ్మ్.
నిన్న పెట్టా, నిన్న బాగానే ఉన్నాయి అన్నారు, అందుకే వాళ్ళు కూడా
ఆ! బానే పెట్టావమ్మా నిన్న. చక్కగా పెడుతున్నావు.
బాగా పెడతావనేగా మరి
హ్మ్. <chuckles> వెనీషా వస్తానంది.
పెట్టాలి మరి.
నేనే పిలవలేదు ఇంకా.
వచ్చా మీ షాపు
అత్తలాగా కొన్ని అత్తలు
పొద్దున నేను బూడిద గుమ్మడికాయ వడియాలు పెట్టుకుంటుంటే కూర్చుంది. అవి ఎట్టాగో పెద్దయ్యేగా ఎట్టాగొట్ట పెడుతుందిలే అనుకున్నా. కొంచెం ఇగో
ఇప్పుడు మీరెళ్ళి ఆ మామిడికాయల పని చూడాలా?
మామిడికాయలు పని చూడాలి. అవును, ఇప్పుడు అసలు చేయలేను. వెళ్ళి
హ్మ్.
ఒక మీద వేసి
తినేసి పడుకుని అప్పుడు చేస్తా మూడున్నరకో నాలుగింటికో.
ఆ! ఇలాగ కడిగి ఆరబెట్టుకోపోయారా అయిపోద్ది.
అయిపోయింది, కడిగి ఆరబెట్టడం అయిపోయింది. ఆరుతున్నాయి మామిడికాయలు, ఆరిపోయే ఉంటాయిలే, ఎంతసేపు ఆరుతాయి.
హ్మ్.
కానీ
అవును. అరగంటలో ఆరిపోద్ది.
ఆవపిండేమో ఎప్పుడోనే పట్టేసి ఉంచా, ఒక వారం అయిపోయిందేమో అసలు ఆవపిండి పట్టి.
ఆ! అప్పుడు ఫ్రెష్‌గా పట్టుకునేది బావుంటది కండి.
ఫ్రెష్గా ఇప్పుడు మరి మార్కెట్లో అమ్ముతున్నారుగా, నాకు పని తేలిపోతుందిలే తేలిగ్గా ఉంటుందని
హ్మ్. అమ్మేది తెచ్చుకున్నారా?
అమ్మేస్తే అలా ముందే పట్టేసి ఉంచుకున్నా.
హ్మ్.
రెడీమేడ్గా చేసి పెట్టు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగానే ఉంటుంది అక్క.
ఆహా! రెడీ.
ఆ! ఆ, ఎక్కువ రోజులైతేనేమో ఆవపిండిని కారంలో కలిపేసి ఉంచుకోవచ్చు.
ఆహా!
చేదు రాకుండా ఉంటుంది.
ఆ, చేదు రాకుండా ఉంటుంది.
ఆవపిండి అలా అప్పుడప్పుడు పట్టుకుంటేనే బావుంటదండి. టేస్టును బావుంటది. వాసన బావుంటదండి.
అవునవును, ఎక్కువ రోజులు కాదుగా, నాలుగైదు రోజులేలే
ఏంటిది? ఆ! ఏంటిది?
తేడా ఏమన్నా
అయ్యింది.
డబ్బాలో పోసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే
మల్లెపూలు పోతున్నాయా?
హ్మ్.
చిన్న అసలు ఆ చెట్టు పూసేయి.
మనమంటే అవన్నీ అలవాటు అయిపోయి మనకు అట్టా ఉంటుంది ఇట్టా ఉంటుంది అనుకుంటాం, కానీ
హ్మ్.
అవును.
అందరూ కొనుక్కొచ్చుకొని పెట్టేయే కదా.
మేమైతే ఎప్పుడు ఎప్పుడు రోట్లో నూరుకునే ఏసుకుంటామండి.
రోట్లో నూరుతారా? ఇప్పుడు కూడా రోట్లో నూరుతున్నారా?
<chuckles> ఆ! రోట్లో నూరుకుంటున్నాం. హ్మ్.
ఏంటి మిక్సీ వేయకుండా?
ఆ! పచ్చడి రుబ్బేటప్పుడు.
హ్మ్. నేను ఒక నాలుగైదేళ్ళు అయిపోయినట్టుందిలే రోట్లో దంచే పద్ధతి, మిక్సీలోనే.
హ్మ్. హ్మ్. ఆ! ఇప్పుడు పచ్చడి రుబ్బుతాం చూడండి.
హ్మ్.
అప్పుడు రోట్లోనే ఇవి దంచుకుని మెత్తగా జల్లించుకుని
హ్మ్. హ్మ్.
ఇదివరకు మిక్సీ లేనప్పుడు అందరూ నూరి పొడి వేరే చేసుకొని.
జల్లించుకుని జల్లెడతో.
ఆ
<laughs>
ఇప్పుడు మిక్సీలోదైతే జల్లించక్కర్లా.
ఆ!
ఆ గిన్నె అనుకోండి అయితే.
అవును.
ఇంకేం మరి అయితే?
ఈ పట్టాము, ఇంకా వాయి నలగలేదు. ఇలా చూడండి మందార పూలు ఎన్ని పూసినాయో, బాగున్నాయి కదా.
ఇంకేం మరి అయితే?
ఇంకా పిండి నలగలేదని నేను ఈ మొక్కలు ఎమ్మడి తిరుగుతున్నా. కాకర తీగ చూడండి చక్కగా ఎండలకి పాపం కొంచెం ఆకులు వడిలినాయి అని కాయలు ఉన్నాయి. ఇదిగో కాయ, చిన్న విత్తనమే ఇది. ఉన్నాయి అక్కడొకటి అక్కడొకటి కాయలు అయితే. ఇప్పుడు పొద్దున్నే లేచి పొలం వెళ్ళిపోతున్నారు పనికి ఆహార పథకం కింద, అందుకని కాయలు కూడా చూసుకోవట్లేదు అనుకుంటా.
ఆ!
ఇక్కడ ఒక్క చెట్టు ఉండి కనకాంబరాలు చూడండి ఎంత బాగా పూసినాయో.
ఆ!
బయట కనకాంబరాలు బయటయే ఇక్కడ ఇలా పూసినాయి.
అన్నానా
పొయ్యిలో వేసుకోవటానికేమో మొక్కజొన్న
చెవుడు వచ్చిందమ్మా. మా అమ్మ ఏం
గింజలు ఒలిసేసిన బొళ్ళు పెట్టుకుంది పొయ్యిరా చేసుకోవటానికి.
మమ్మీ ఏం చేస్తుంది? నువ్వు నిద్రపో బెర్రా. మరి పనే లేదు.
ఏ పార్టీ అమ్మా?
టీడీపీ
టీడీపీనా? అబ్బా, అందరూ మీ ఊళ్ళో అందరూనా?
చాలా మంది ninety nine percent
ఓహో, ninety nine percent. Konuru కదా.
మార్చేశారు, ఎమ్మెల్యేని మార్చేశారు భాష్యం.
మనకేం వాళ్ళ పిండి నలక్క టైం ఎక్కువ పట్టింది.
అవును.
అటు వచ్చినప్పుడు విజయవాడ వచ్చినప్పుడు రా పద్మక్క మా ఇంటికి.
అసలు నిన్న అసలు ఎక్కడ అవుతుంది
అటు రావా విజయవాడ వస్తావా?
గొల్లపూడిగా.
అక్కడి నుంచి ఎప్పుడు బస్సులు ఉంటాయి మాకు.
అసలు నువ్వు చెప్పే నువ్వు నిన్న చెప్పిన కబుర్లకి నేను కూడా వచ్చి జాయిన్ అయితే బాగుండు అనిపిస్తుంది.
కనకదుర్గ గుడికి వచ్చినా జాయిన్ అవ్వు.
అసలు ఎక్కడ అవుతుంది? ఎవరి బంధాలు వాళ్ళకే కదా, ఎవరి పిల్లలు ఆ బంధాలు వాళ్ళకి చేసి పెట్టాం.
అవును, ఇది ఇక్కడ రావడానికి, ఆ అమ్మ దగ్గర రావడానికే మాకు అసలు రావట్లా. రా దగ్గరుండి రాలేదనుకుంటారు, దూరాన్ని
ఇప్పుడు ఎ
అవును
ఉండాలి, మేము దూరాన్ని ఉన్నాం అనుకుంటారు.
అవును.
ఎవరికైనా ఇబ్బందే కదా.
నిన్న ఒక్క పాట పాడమంటే పాడలా.
నన్ను ఎందుకు ఫోటో తీస్తున్నావు
అది పడట్లే.
ఇంకా ఇవ్వు పడతా ఉంటాం. కాస్త ఇస్తే నా చేతి నిండా ఇస్తే వాళ్ళకి కూడా ఇస్తా.
వామ్మో.
ఇదిగో తీసుకోండి.
చెయ్యిలు కూడా ఆరిపోయినాయండి.
అత్తమ్మ ఛానలా
అత్తమ్మ ఛానల్ లేదు, ఏమీ లేదు, తీసేసా.
మీ?
అత్తమ్మ ఛానల్ కాదు అసలు, మామూలుగా అత్తయ్య ఛానల్ పేరు.
ఆ, ఆ, ఆ. ఇప్పుడు
అత్తయ్య ఛానల్ అయితే Mamitha Rama T V Official అని పెట్టా పేరు. మళ్ళా
ఈ పిండి బాగా వచ్చింది ఇప్పుడు మనకి రౌండ్ ఉంది.
బాగుంది కదా, బాగుందమ్మా పిండి చాలు తీసేసేయ్.
అవును. బాగా నా బాగా మెత్తగా నలిగిందండి.
అసలు చా బాగా మెత్తగా ఉంది, తీసేయి.
భలే వచ్చింది దూదిలాగా.
మరి?
హ్మ్.
వైసీపీ వాళ్ళు చీరలు
చీరలు. హ్మ్. యాభై రూపాయల చీరలు.
యాభై రూపాయలకి మరీ ఏముంటాయిలేమ్మా చీరలు?
ఉన్నాయి.
యాభై రూపాయలు
హ్మ్.
అవి పనికొస్తాయా?
చేనికి గట్టుకెళ్తా వాళ్ళకి ఏముంటది?
ఏమంటే అక్కడ చీరలకి ఎక్కడ నువ్వు వెళ్తారా పనికి?
ఓహో, సిల్క్ చీరలు అమ్మా.
హ్మ్. సిల్క్ చీరలు.
ఓహో, యా
టీడీపీ వాళ్ళేమో కుక్కర్లు ఇచ్చారు.
కుక్కర్లో.
హ్మ్.
అబ్బా,
ఇంటికి.
ఆహా,
ఒక ఇంట్లో రెండు ఫ్యామ్ ఆహా!
రైస్ కుక్కర్లా?
పప్పు కుక్కర్లు.
ఇంత లేదండి మూత మీద ఇందడి పాపలు ఇప్పుడు లేదు.
నలిగిందిగా కత్తి.
నలిగింది. మరి కూడా వేసేసి ఇప్పుడు వేయండి.
చీరలు ఇప్పుడు ఇంట్లో ఇద్దరు ముగ్గురు లేడీస్ ఉంటే అందరికీ ఇచ్చారా మరి?
ఆ! ఎంతమంది లేడీస్.
ఎంతమంది ఉంటే ఇవి ఇట్లాంటి దానికి కూడా, చిన్నదానికి పెద్దదానికి అయిన దానికి అవ్వని దానికి అందరికి ఇచ్చారు
ఆహా,
ఆడవాళ్ళకే ఇంకా.
ఓర్ని,
వైఎస్ పార్టీ.
లేడీస్ మొత్తం అందరికి.
మా అమ్మ వెళ్తే మా అమ్మ గురించి
నిజమా?
కోనూరులో
ఆహా,
హ్మ్. ఇస్తారు.
చుట్టానికి కూడా ఎంత ఆడారు మనిషి కనపడితే మొన్న
ఎప్పుడు ఎన్నాళ్ళు అయింది?
ఎలక్షన్స్‌కి. ఎన్నాళ్ళ పోడా నెల రెండు నెలలు.
మొన్న మా అమ్మ కోనూరు వెళ్ళా పోయిన నెలలో
వాళ్ళకి ఆనవాళ్ళగా మనిషి ఉంటే చాలు ఎవరైనా.
మార్చిలో మార్చిలో.
పోయిన నెలలో. ఏంటో.
అంతేనండి వాళ్ళకి ఆనవాళ్ళగా.
హ్మ్. మా అమ్మోళ్ళు తీసుకోలా.
ఏప్రిల్లోనే
మార్చిలో మార్చ్.
మార్చి ఆఖరిలో.
హ్మ్. మార్చి ముందులో ఇచ్చారు. మా అమ్మోళ్ళు తీసుకోలా.
వడియాలు పడతా మధ్యలో ఒకసారి వచ్చి స్టవ్ కట్టేసి వెళ్ళా కదా. ఇప్పుడు వచ్చాక కూర ఉప్పు పులుపు అన్నీ చూసుకుని ఇంకా కొంచెం వాటర్ పోసి కొంచెం బెల్లం ముక్క వేసాయి కూరలో. నేను ఈరోజైతే ఆవకాయ పచ్చడిను మాగాయ పచ్చడి పట్టాలి. కాయలు చెక్కు తీసేసి ఆరబెట్టాము, కడిగేసి శుభ్రంగా కడిగేసి ఆరబెట్టాము. సాయంత్రం నుంచి చేస్తాను. ఇంకా వడియాలు పట్టాను కదా, ఇంకా చేయలేను ఇప్పుడు.